లలిత, ఏమి చాలా కష్టపడుతున్నావు?
ఏం కష్టం లేదు, ఈరోజు అమావాస్య కదా, దానికోసం బండలు అయితే కడుగుతున్నా.
ఏం కష్టం లేదంటే నీకు ఈజీగానే ఇట్లా పనులు.
అట్లని కాదు, మామూలు బండలు కడిగేదే కదా, ఇంకా దుమ్ము కొట్టేవన్నీ అయితే కొంచెం నిన్న మొన్న అయిపోయినాయి. ఈరోజు అమావాస్య కదా ఫ్రెండ్స్, అందుకనే పొద్దున్న లేసిన బండలు అయితే కడుక్కొస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన సైడ్ నుంచి వచ్చే లోపల నేను బండలు అయితే కడిగేది అయిపోగొట్టినా. ఇది ఎంత ఉంది, కొంచెం ఉంది, ఇంకా బయట ఉంది.
ఒకటి చెప్పుదునా, వాళ్ళకల్లా పేడ తెచ్చినా కదా, ఒకటి చెప్తుంది నీకు, నీ కోరిక నెరవేరింది ఒకటి.
బయట అయితే పేడ అలకల్లా నా ఏమి
నిన్న సబ్ మన సబ్స్క్రైబర్కి ఏం చెప్పినావు, వంద లైకులు కొట్టాలన్నావు కదా, టక్క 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 కొట్టేసినారు వంద లైకులు.
అవునా
వంద లైకులు అయినాయి. అట్లా అడగంది అమ్మాయినా అన్నం పెట్టదంట.
ఉందాయనయ్యా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మరి మా నా నాకు సపోర్ట్ చేయమని లైక్లు చేయమని అడిగితే మీరైతే లైక్లు అయితే చేసినారు ఫ్రెండ్స్. నా మాట ఏమంటారు అది, నా కోరిక మరణించి అంతే అంతే కదా, నా కోరిక అయితే నెరవేరింది.
నేను నీ కోరిక నెరవేరిందాను.
వంద లైక్లు అయితే పడినాయి ఫ్రెండ్స్. మరి మా వీడియో చూసి అట్లే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి
ఇప్పుడు ఎలా చేసినారో అలాగే చేయండి అని చెప్పు.
ఇదే విధంగా అయితే మా వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను బండలు అయితే కడుగుతున్నా, అమాస కదా, మా ఆయన నేను ఇద్దరు సాంగ్ సాంగ్ పోతామన్నమాట నన్నెపటాయికి.
నన్నపటాయికి వైరాల
మా ఆయన పేరు మా ఆయన పేరు కానీ అదే అదే పేరు,
నవనేపాటి.
అందుకనే మాకు దగ్గరలోనే ఉందన్నమాట. సాంగ్ సాంగ్కి అయితే వేస్తాం ఈరోజు బండలు కడిగి. ఇంక పేడ అలకల అలకల బయట
నవనేపాటి అంటే ఎక్కడ తెలుదో నా పేరు.
ఆ పేరు కానీ
స్వా స్వామి ఎక్కడ ఉండారా అంటారు. మన ఊరి దగ్గరే స్వామి, ఎక్కడ లేడు అనమాట. ఇంకోటి
ఒక చోట అనమాట. ఇంక అందుకనే ఇంకా పేరు కానీ పలికేకి రాదు ఎవరికి, చాలా మందికి.
పలికేకి రాదు. హాస్టల్లోనే అంటుండ్రు అప్పుడు సారు నా పేరు కట్టుకొస్తే తలకే నిలబెడుతుండే. నవనేపాటి అంటే ఏం పేరు ఇది అంటుండే.
అదే కదా, పలికేకి రాక ఇప్పుడు కానీ పిల్లలు కానీ హాస్టల్కి అట్లా పోయినప్పుడు సార్లు ఎవరైనా అడిగితే గిన తొందరగా అర్థం కాదనమాట వాళ్ళకి. మరి ఇవే మా వీడియోకి అయితే వంద లైక్లు పడినాయి కదా ఫ్రెండ్స్. మరి ఇంకా అదే విధంగా అయితే లైక్ చేయండి. మరి ఈసారి ఈ వీడియోకి ఎన్ని లైక్లు పడతాయో చూడాలా.
చెప్పు నువ్వు టార్గెట్ అప్పుడే.
పాపం రోజు టార్గెట్ అంటే ఎట్లా, ఎవరికి ఇష్టం అయితే లైక్లు కొడతారు.
అదే కదా. బాగా వీడియో బాగుంటే లైక్ కొడతారు. సర్లే కడగంతా.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈసారి అయితే మా వీడియోలో ఎట్లున్నాయి, ఏం కథ,
లలిత ఎలా కష్టపడుతుందో.
నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఏం వీడియోలు చేయాలనేది అయితే చెప్పండి ఫ్రెండ్స్, చేస్తాము.
ఎప్పుడు ఆడళ్ళు అంటే ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. మగవాళ్ళు పని పోయి చిక్కు కూర్చుంటారు. కానీ
మా ఆయన ఇప్పుడే షేర్ నుంచి వచ్చినాడు కదా, ఇంకా టీ అయితే ఇస్తాను అనమాట. ఇంకా ఈ బండలు అయితే ఇంకా కడుక్కుంటావా?
మొహం కడుక్కుంటా నేను, బ్రష్ చేసుకుని తాగాల. అట్లే తాగబుద్ధి కాదు, అప్పుడే నాకు అలవాటు ఇంకా.
ఈ బండలు అయితే ఎంత కడిగినా ఇట్లా తెల్లగా ఉంటాయి అనమాట. ఎందుకంటే సిమెంట్ అంతా పడింది కదా, దానికోసం ఇట్లున్నాయి ఇవి.
నల్లగైతాలే తిక్కంగా తిక్కంగా.
స్టవ్ బంద్ చేసి మరి ఇప్పుడు పెడితే తాగుతావని ఇంకా ఇదంతా అయితే లోపల కానీ బండలు కడిగేసినాను ఇంకా.
అయిపోయినాయి కొంచెం ఉంది. కడిగినావు కదా అంతా.
ఇవి కొంచెం
ఇవంతా సిమెంట్ పడినా కానీ తెల్లగా బాగా నల్లగా చూడే.
ఇవి కొంచెం నల్ల బండ్లు అంటే ఇవి కొంచెం పాతవి, అవి కొత్తవి కదా, సిమెంట్ వేరిపోయింది అది.
ఇవి నైస్ పాత బండ్లు కదా, అవి కరక్కుంటుంది అవి కొత్తవి. సింటెక్స్ తెచ్చుకునే దానికి మేలు కదా, నీళ్ళు ఇబ్బంది లేదంతట్టు.
నెల రోజులు పోతే వస్తాయి.
ఒకసారి నెల కూడా ఇడిసడం కుళాయి
ఇంకా పదహైదు రో రెండు వారాల రేపు,
కుళాయి బిల్లు వేస్ట్. ఓకే కుళాయి పన్ను రెండు నెలలకు ఒకసారి ఇడల్లా బాగా వస్తాయి.
రెండు వారాల రేపు.
రెండు వారాలనే.
మరి సోమవారం ఇడిచింది పోయినసారి.
ఇప్పుడు ఇవన్నీ బండ్లు అవన్నీ కడుక్కునే నాగలమాస నుంచి నీళ్ళు ఎక్కువైపోయాయి, లేకుంటే వస్తుంది ఇంకా రెండు రోజులు.
నీళ్ళు వేసుకురా మరి.
వేసుకొస్తావు ఒకసారి? అయితే ఒకసారి వేసుకొస్తే ఇప్పుడు ఏం లేవు బిందెలు ఖాళీ ఉన్నాయి అన్నీ.
అన్నీ ఖాళీనే.
మరి ఒకసారి కూడా ఇంక ఇప్పుడు కోట అవుతాయి మనకి తర్వాత.
పేడలకైతే వాళ్ళు ఒకసారి మూడు బిందెలన్నీ పడుతుంది.
వేసుకొస్తాలే మరి. బిర్యానీ
రెండు సార్లు వేసుకొస్తే ఇప్పుడు ఒకసారి వేసుకురా చాలు.
నీళ్ళు పెడతావా?
నీళ్ళు పొయ్యి అంటించి పేడలు అంతలోపల నీళ్ళు కాగుతాయి. ఏమంది పెట్టి ఇంకా బాగా అతికినాయి.
కరివేపాకు చెట్టు బాగా అతికేదే,
పేపర్ పడేచ్చుడు. నీళ్ళు వేయాల ఈరోజు చెట్లకు, కనకాంబరాల చెట్లు బాగా పెద్దగా అయినాయి.
బాగా అతికేవే.
రెండు బిందెలు అయితే దండిగా అవుతాయి.
అంటుకునే కాగుతారే ఇంకవే అలకదు మరి.
నేను నీళ్ళకైతే పెట్టినా కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా పేడ అలుకుతాను నీళ్ళు కాగే లోపల. నీళ్ళు నీళ్ళు కాగే లోపల కలు అలికేనా
అలకు అలకు లేట్ అవుతుందిలే, నేను పోవాలా. రాత్రి రాకుండా పగులు వస్తాయి జుంకులు. కలర్ తేలేదు కదా కొంచెం
ఉన్నది కదా వచ్చి కలర్ ఇంట్లో ఉన్నట్లున్నది
ఉందే, మర్చిపోయినావా మరి? అవునా ఉందే, ఏడుంది
ఉంది, నీకు దొరుకుతుంది
మరి తెచ్చుకునేటే వద్దా?
తెస్తున్నా,
చెప్పు, ఏడ చెప్పు తెస్తాను.
దొరకదు నీకు అంత ఈజీగా. బా పక్కలోనే దొరకు జల్ది నీకు కలర్ ప్యాకెట్ ఉడుక్కుని వస్తాను.
ఏమో చూస్తాను, దొరికితే అట్లే, దొరకకపోతే దా పట్టుకొని వస్తాను.
పర్లేదు మరి నీళ్ళకేస్తే బాగా కలుస్తుంది.
నీళ్ళకేస్తే బాగా కలుస్తుంది కదా, అంతా వచ్చే దాంట్లోకి వేస్తావు కదా,
ఏంటికి ఇంకా ఉంది కదా,
అట్లా దాంట్లో కలుపుకోవాలి. ఓకే, ఇట్లా దాంట్లో బాగా పెద్ద దాంట్లో.
దాని నిండా కలిపితే దండిగా అవుతుంది.
మరి నెల అయినా అలక్క
మళ్ళీ కలికింది
కదా, మరి నెల అయింటుందిలే
కారుకున్నాం కలికింది కొంచెం గరిసేసింటే బాగుంది మేరకి.
కదా, సొంతపడేదే
దిను మళ్ళీ పేడ ఆడదాలి
పేడ కొనుక్కునే దొరకదు అన్నట్టుంది. ఏ కూర్చుంటివే,
ఏం అడగ
నడవలు నచ్చినాయి.
ఎట్లా ఏం లేదులే, మేరకి మనసంగా కలపాలని
రారా జోరుకురా బిరిబిరి.
దొరకరాల, ఏం దొరకరాల
మరి జరుకురా అనేది కూడా తెలుదా? ఏం జరుకు రావాలంటావు? బిరిబిరి అలక్కరా అని.
సాపు ఉంటే జల్లు వస్తాను.
కొంచెం అయితే జల్ది అయిపోయింది,
ఒకటిసారి ఎకరా అంతుంది
ఎంతసేపు అయింది. పొయ్యని తీసుకురాలన్నా
మండి. ఇప్పుడు ఊపి ఊపిరి రాలేదా? మండుతుంది కదా.
కానొస్తుందని
కానీ రాదు, పగలేస్తుంది అంతే.
పో మరి.
వాళ్ళకి ఇంత మగి బిరి బిరి అంత బాగానే పట్టే పేడ దీనికి అలికేకి.
చాలా రోజులే కదా.
కడగ కడగ మరి. ఇంకా స్నానం చేస్తావా? ఇంకా స్నానం చేసి తొందరగా వేస్తాంపా స్వామికి. నేను పూజ చేయాలా ఇంట్లో?
చేయాలి మరి, ఫోటోలు కడగాలి, ఫోటోలు కడగాల.
మరి కానీ అయిపోయింది పూజ చేసివా?
చేసిన
పూజ కంప్లీట్ చేసావాను?
పూజ అయిపోయింది, ఇంక పోదాం పా మరి.
పోయిస్తాంపా ఎప్పటికి
కుంకుమ ఈడే పెడతాను, టెంకాయలు తీసుకున్నాను.
టెంకాయలు తీసుకుంటా మరి కదా. కంప్లీట్ చేసావు పూజ.
ఈరోజు ఏమి ఇంకా పూలు ఏం పెట్టలేదనమాట, ఒకే అమాస కాబట్టి చేస్తున్నా. ఇంకా రేపైతే మనం కొత్త టెంకాయ ఎక్కిస్తాం కాబట్టి ఇంక అన్నీ ఎడ చేసి పెడతాను రేపు.
అవునులే.
ఫస్ట్ సోమవారం కదా, రేపైతే ఇంక ఎడ చేసి టెంకాయ ఎక్కిస్తాను. అందుకని ఇంక ఇప్పుడైతే ఏం పూలు ఏం పెట్టలేదు.
సరేలే, పోదాంపా మరి.
పోదాం, టెంకాయలు తీసుకో. పీసీడే తీసుకుంటావా?
ఆడ తీస్తాంపా.
కవర్ తీసుకోవాలి ఒక వేదే. ఇంట్లో ఇంట్లో అయితే పూజ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా నానపటాయి స్వామి పోతాము, ఆడ దేవుని అయితే చూపిస్తాం ఎట్లుందనేది. పోదాం దా మరి.
పాప
బియ్యం తీసుకో.
ఆడ పెట్టు, నేను వేసేస్తా.
ఉండవు. ఉమ్?
ఏడ తీస్తాను?
ఆ?
లైట్ వేసినారు.
ఆ కట్ట మీద కూర్చోపా.
ఆడ రావట్లేదు.
అవతల పో.
ఆడ దగ్గర పోయినాక.